నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ అయిన హరికథ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇది వచ్చేసరికి అయితే డిజ్నీ ప్లస్ హాట్స్టార్ రిలీజ్ అయింది వెబ్ సిరీస్. సో ఈ సిరీస్కి వచ్చేసరికి మీకు 6 ఎపిసోడ్స్ ఉన్నాయి. డ్యూరేషన్ నన్ను అడగద్దు భయ్, ఈ ఫ్లక్చువేట్ అవుతుంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నట్టు డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. కమింగ్ టు ఇక్కడనే స్టార్టింగ్లో నేను చెప్పేస్తున్నా, ఇది 18+ కంటెంట్. ఎంత హరికథ అని చెప్పుకున్నా సరే కూడా 18+ కంటెంట్ ఉంది. లైక్ బ్లడ్ గోరీ సీన్స్ ఉన్నాయి, న్యూడిటీ అయితే లేదు కానీ బ్లడ్ అండ్ గోరీ సీన్స్ ఉన్నాయి కాబట్టి ఇది 18+ కన్సిడర్ కిందనే చేసుకుంటున్నాను. పిల్లలకి చూడపియకుండా అనేసి అయితే మోస్ట్లీ చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ 3 ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో మీకు క్యారెక్టర్ బిల్డింగ్, ఎన్విరాన్మెంటల్ అవన్నీ కూడా చూపిస్తారు. ఫోర్త్ ఎపిసోడ్లో మీకు రివీల్ అవుతుంది ఏంది కథ అని. ఫిఫ్త్ ఎపిసోడ్లో వచ్చేసరికి అయితేనేమో కీ క్యారెక్టర్ని చూపిస్తారన్నమాట. సో నాకు ఇక్కడ క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిప్షన్ లాగా అయితే చూపిస్తారు బై. సో అసలు ఎందుకు చూపిస్తారు అన్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఫిఫ్త్ ఎపిసోడ్ బై కొంచెం డిఫరెంట్ టైం లాగా అనిపిస్తుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది. కానీ ఎండింగ్లో మీకు అర్థమైపోతుంది ఏంది కథ, ఎక్కడ దాకా వస్తుందని. సిక్స్త్ ఎపిసోడ్కి వచ్చేసరికి, yes by coming to sixth ఎపిసోడ్కి వచ్చేసరికి మీకు ఎండింగ్ ఉంటుంది. సో యాక్చువల్లీ ఏంది కథ అన్నట్టు ఉంటుంది. అండ్ ఆల్సో ఒక ఎండింగ్ ఇస్తూనే దీనికి సీక్వెల్ ఉండేటట్టు మన వాళ్ళు క్రెడిట్ చేసిర్రు అనమాట అవి. అండ్ దాంతోపాటు దీంట్లో మంచి విషయాలు చూసుకుంటే మాత్రమే ఫస్ట్ చూసుకుంటే అదే నాటకాలు ఉండేటివి మనకి, కథలు ఉండేటివి కదా, అవిట్లని చూపించారు, జర బాగా అనిపించింది. అండ్ మన విష్ణుమూర్తి గారిది దశావతారాలు ఏవైతే ఉన్నాయో ఏఐ జనరేటర్ లేకపోతే పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని పిక్చర్స్ ఉన్నాయి అవి జర నాకు యూనిక్గా అనిపించినాయి, ప్లే చేసేటప్పుడు జర మంచిగా అనిపించినాయి అవి. అండ్ దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ రోల్ అనుకుంటే ఇట్లా పోయి మన లీడ్ యాక్టర్ పోలీస్ అతను ఉంటాడు. దాంతోపాటు మన రాజేంద్ర ప్రసాద్ గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎట్లయితే అట్లనే చేసారు పోయి. సో వీళ్ళ యాక్టర్స్ యొక్క యాక్టింగ్ పరంగా అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది అనమాట. కమింగ్ టు డ్రాబ్యాక్స్ చూసుకుంటే మాత్రమే ఇక్కడ కొన్ని సీన్స్లా అది మేకను కొయ్యడము, దాని రక్తం తీసి పెట్టడము, సో అది కొంచెం బ్యాడ్ రిప్రజెంటేషన్ అనుకోవచ్చు, నిజంగా ఇట్లా ఉండదు. సో కానీ మన వాళ్ళు కావాల్సుకొని ఇంక్లూడ్ చేసిరు అనిపించింది. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే విఎఫ్ఎక్స్ సైడ్ ఆ పాము వచ్చి పాము చుట్టంగానే ఆ పీకకు చుట్టుకొని ఒక విఎఫ్ఎక్స్ ఉంటే అక్కడక్కడ కొన్ని విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఉన్నాయి, అవి అంతగా లేవు బై. యావరేజ్ విఎఫ్ఎక్స్ ఎడిటింగ్ చేసిరన్నమాట అవి. And also స్టిల్ ఇంకా అది ఏమంటారు భయ్, క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ ఉన్నట్టు పెద్దగా చూపించారు భయ్. ఉన్నది చిన్నగానే కానీ దాన్ని పెద్దగా ఏదో ఎగ్జాక్జరేటెడ్ చేసి చూపించినట్టు, అదే పెద్ద తప్పు అన్నట్టు చూపించారు అనమాట. సో ఈ రెండు ఉన్నాయి భయ్. అండ్ నాకు నచ్చింది ఏంటంటే దీంట్లో ఒక సైడు మన హిందూ ధర్మం ఏదైతే ఉందో కరెక్ట్గానే సనాతన ధర్మం కరెక్ట్గా అన్నట్టు చూపిస్తున్నట్టు, అండ్ ఇంకొక సిచ్యువేషన్స్లో వచ్చేసి దేవుడు వచ్చి చంపిండు, దేవుడు చంపిండు, దేవుడు చంపిండు అనేసి అయితే ఇక్కడ ఒక రాంగ్ వే అయితే చూపించారు అనిపించింది నాకైతే. ఆబ్వియస్గా మన ధర్మం కర్మ సిద్ధాంతం ఉంది, సో వాడి కర్మ వాడు చేస్తాడు అన్నట్టు అంటాం కదా. సో వేరే దాంట్లో అయితే చంపుతారు, చేస్తాడు, దేవుడు వస్తాడు చంపుతాడు. సో మన దాంట్లో అట్లా ఉండదు హిందూయిజంలో. సో ఇక్కడ అది ఇంక్లూడ్ చేసారు, స్లోగా ఇంక్లూడ్ చేస్తారు అన్నట్టు అనిపించింది. సో అదొకటి నచ్చలేదు నాకు. సో దానివల్ల ఇవి 4-5 పాయింట్లు, 5-6 పాయింట్లు ప్లస్లు మైనస్లు అంతా కలుపుకొని ఓవరాల్ నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2 out of 5 ratings అయితే ఇస్తున్నాను. సో ఇంత తక్కువ ఎందుకు ఇచ్చినాను, ఇంకొంచెం తక్కువ ఇవ్వచ్చు కదా అని అంటే యాక్టర్స్ యొక్క పర్ఫార్మెన్స్ బాగుంది కానీ వీళ్ళు మార్క్ ఏదైతే ఉందో ఏదైతే చెప్పాలనుకోరో కొంచెం క్లమ్జీగా అయిపోయింది. అండ్ కొన్ని ఎపిసోడ్స్ ఎక్కువ తక్కువ డ్యూరేషన్ ఉండడం వల్ల కూడా బాధ. ప్లస్ కొంచెం బ్యాక్ డ్రాప్ స్టోరీ అంతా క్యారెక్టర్ బిల్డింగ్ అంతా అనిపించలేదన్నమాట. సో దానివల్ల కొంచెం తక్కువ ఇవ్వాల్సి వచ్చింది అంతే. సో ఇది నా రివ్యూ, నా ఒపీనియన్. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.